TELANGANA నార్కోటిక్ బ్యూరో మరియు మాదాపూర్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడులలో 15 గ్రాముల ఎండిఎంఏ, 22 కిలోల గంజాయి, 71 నైట్రోజిన్ టాబ్లెట్స్, 491 గ్రాముల హ్యాష్ ఆయిల్ స్వాధీనం. జొమాటో డెలివరీ బాయ్గా అవతారం ఎత్తి డ్రగ్స్ అమ్ముతున్న వ్యక్తిని అరెస్టు చేసిన సైబరాబాద్ పోలీసులు. గతంలో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకు వెళ్లి వచ్చాడు. షేక్ బిలాల్కు దాదాపు 50 మంది కస్టమర్లు ఉన్నారు. షేక్ బిలాల్ కస్టమర్లందరికీ టెస్టులు నిర్వహించి పాజిటివ్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తామని మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు.
అక్కడ పార్టీ చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. We have given them notices and KO పబ్ని కూడా సెక్షన్ 152 BNSS ప్రకారంగా సీజ్ it. Yeah, లేదు, వాళ్ళు ఐడీస్ నంబర్స్లో దొరికినాయి. Person identity 45 people to 50 people list వచ్చింది. అందరినీ కూడా ఇప్పుడు వన్ ఆఫ్టర్ the other పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని టెస్ట్ చేయడం జరుగుతుంది. పాజిటివ్ వస్తే వాళ్ళకి కన్జ్యూమర్కి ఏ సెక్షన్ ఉందో ఆ సెక్షన్స్ కింద వాళ్ళని ట్రీట్ చేసి అలాగే ఇంట్రోగేట్ చేయాలి. ఇప్పుడు తేజ ఇతనికి ఇచ్చేది, అతను ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడు అనేది ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసాం. ఇంట్రోగేట్ చేసి ఇవి ఆ యాంగిల్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, is a resident of Rajahmundry కాబట్టి సో అక్కడి నుంచి అతనికి ఎవరెవరికి టచ్లో ఉన్నాడు అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది.